Audio Jungle.
భూ కబ్జాదారులకు అక్రమాలకు అడ్డా శంకరంపేట గడ్డ. పెద్ద శంకరంపేటలోని తిరుమలాపురం నుండి నడి బొడ్డున ఎర్రకుంట శిఖం భూమిని కోట్లాది రూపాయలకు అమ్ముకొని సొమ్ము చేసుకున్న శంకరంపేట BRS పెద్ద మనుషులు. వివరాల్లోకి వస్తే గత ప్రభుత్వాల్లో పెద్ద మనుషులుగా చలామణి అయి శంకరంపేటలోని తిరుమలాపురం నడి బొడ్డున ఎర్రకుంట శిఖం భూమిని కోట్లాది రూపాయలకు అమ్ముకొని సొమ్ము చేసుకున్న శంకరంపేట BRS పెద్ద మనుషులు. కుంట శిఖంగా చెరువు శిఖము కానీ సర్వే భూమికి 30 గజాల దూరం వరకు ప్రైవేటు వ్యక్తులు ఎలాంటి కట్టడాలు ఉండకూడదు అన్న నిబంధనలు తుంగలో తొక్కి కుంటలో ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కుంట శిఖంలో ఎలాంటి కట్టడాలు చేయరాదని ఎమ్మెల్యే ఆదేశాలు ఆపేయడం జరిగింది. సంవత్సరం వరకు కొట్టిన సెంట్రల్తో సహా అలాగనే ఉంచి 11/2/2025 రోజు రాత్రి 10 గంటలకు స్లాబ్ వేస్తుండగా కాంగ్రెస్ కార్యకర్తలు పనులు నిలుపుదల చేసి రెవెన్యూ అధికారులకు సమాచారం అందించారు. లిఫ్ట్కు సంబంధించి ట్రాక్టర్ని రెవెన్యూ అధికారులు పోలీస్ స్టేషన్కు తీసుకుపోవడం జరిగింది. వచ్చే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఎలా గెలుస్తారు చూస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్న ఒక పెద్ద మనిషి. మేము ఈ విషయాన్ని ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి దృష్టికి మరియు ఎంపీ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్ గారి దృష్టికి తీసుకెళ్తామని నిర్ణయించుకున్నామని కాంగ్రెస్ సీనియర్ నాయకులు కార్యకర్తలు ప్రకటనలో తెలిపారు.